Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం, పెన్షన్లలో పెన్షన్ బిల్లులలో భారీ కదలిక, ఈరోజు జమ అయ్యే ట్రెజరీల వివరాలు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే మొన్న ఒకటో తేదీ ఏంటంటే కొన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు అయితే జమ అయ్యాయి. అందులో ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషను, న్యాయశాఖ, వెటర్నరీ, గ్రామ పంచాయతీ, హెల్త్ డిపార్ట్మెంట్ల వారీగా కొన్ని ట్రెజరీల పరిధిలో ఒకటో తేదీన జమ అయ్యాయి. అయితే నిన్న కూడా చాలా కొద్ది మందికి మాత్రమే జమ కావటం జరిగింది. అయితే ఈరోజు బిల్లుల్లో భారీ కదలిక రావటం అనేది జరిగింది. కాబట్టి ఈరోజు చాలా వరకు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. పెన్షనర్లకు సంబంధించినటువంటి బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఈ క్రింద ట్రెజరీల పరిధిలో వారికి జమ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే ఈ ట్రెజరీల పరిధిలో అంటే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ట్రెజరీల పరిధులు అన్నీ కూడా బ్యాచ్ నెంబర్స్ పడ్డాయి. కాబట్టి వారికి ఏ క్షణంలో అయినా కూడా జమ కావచ్చు. ఏ ఏ ట్రెజరీల పరిధిలో ఈరోజు జమ కావచ్చు ఒకసారి పరిశీలించినట్లయితే వెంకటగిరి, రాజోలు, మార్కాపురం, మార్టూరు, సిద్ధవటం, తాడిపత్రి, పొన్నూరు, అమలాపురం, కాకినాడ, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, మచిలీపట్నం ఈ ట్రెజరీల పరిధిలో ఏ క్షణంలో అయినా కూడా జమ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ బ్యాచ్ నెంబర్లు పడ్డాయి. అయితే వీటికి మాత్రమే పడతాయా అంటే ఇంకా చాలా ట్రెజరీల పరిధిలో జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే నేను అన్ని ట్రెజరీలు చెక్ చేయలేను కాబట్టి ఇటు ఇవి చెక్ చేశాను కాబట్టి వీటికి ఖచ్చితంగా పడతాయి. ఇంకా పడేటటువంటి ట్రెజరీలు కూడా చాలా ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి కొన్ని ట్రెజరీల పరిధిలో కూడా బ్యాచ్ నెంబర్లు పడ్డాయి మిత్రులారా. కాబట్టి ఉద్యోగులకు సంబంధించి కూడా ఈరోజు చాలా వరకు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూ ఉండండి.